నంద్యాల జిల్లా వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. మాకు ఇక్కడ దిగువ ఓబిలంలో ఒక వికలాంగుడి గుడిసె కాలిపోయి వాళ్ళు రోడ్డున పడిన సందర్భం మాకు తెలిసి మీడియా ద్వారా మేము ఇక్కడ చేరుకున్నాము. కనుక వికలాంగుల ఆదరణ సేవ కమిటీ రుద్రవరం మండలం అధ్యక్షులు అబ్దులు,
మందలూరు
మందలూరు అధ్యక్షులు
ఎల్లప్ప,
ఎల్లప్ప,
రుద్రవరం సెక్రటరీ కొత్తూరు సత్తార్.
రుద్రవరం మండల సెక్రటరీ సత్తారు అందరం కలిసి వికలాంగుని కుటుంబాన్ని ఆదుకొని మూడు క్వింటాల బియ్యము, సబ్బులు, నిత్యావసర సరుకులు అన్నీ, కందిబ్యాళ్ళు ప్రతి ఒక్కటి కొదవ లేకుండా తీసుకురావడం ఇక్కడికి జరిగింది. కనుక ప్రభుత్వాలు గుర్తించి కుటుంబానికి ఆదుకుంటే గవర్నమెంటు ఎందుకు సాయం చేయకూడదు? కనుక గవర్నమెంట్ గుర్తించి అధికారులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఆయనను గుర్తించి ఆయన ఇండ్లు వేసుకోవడానికి సహకరించి ఆయనకు పింఛనికి మంజూరు చేయమని మేము కోరుకుంటున్నాం. కనుక మా యొక్క విన్నపం మన్నించి వికలాంగుడి కుటుంబానికి ఇక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు గుర్తించి ఆయన ఇండ్లు వేసుకోవడానికి బలోపేతం చేయమని నేను గవర్నమెంట్ అధికారులను కోరుతున్నాను.